ఈడే సర్దార్, మన జగ్గుకి శిక్ష పడాలని వాయిస్తున్న కుర్ర లాయర్.
అవును సర్దార్, మన జగ్గుని పట్టుకొని జైల్లో పెడితే.
శబాష్! ఈ కాలమైన అనుచరుణ్ణి బోన్లో నిలబెట్టిన ఈ బద్మాష్ గాడిని తనివి తీరా చూడాలని ఉందిరా. వాడి కట్లిప్పండిరా. డే, మీరు వెళ్ళి వీడికి శవపేటకి సిద్ధం చేయండిరా.
అలాగే సర్దార్.
ఏరా కుర్రలాయర్, కోరి కోరి బందిపోటు గజ దొంగ కాలభైరవుని ఎదిరిస్తావా? బతకాలని ఆశ లేదా?
రే భైరవా, బ్రతుకు మీద ఆశతో ప్రాణం మీద తీపితో బాధ్యతను విస్మరించే పిరికవాడు కాదురు అశోక్. That is Ashok.
శబాష్! కసితో కోడి నాగలా బుసలు కొడుతున్నావు. ఈ సర్దార్ ముందు నువ్వెందుకు పనికిరావురా? మర్యాదగా కేసు విత్డ్రా చేసుకో.
రే, నేను నీలా దారి దోపిడీ చేసే పిరికి పందను కాదురా. నీలాంటి నీచుల చేతుల్లో నలిగిపోతున్న న్యాయవాదిని బతికించడం కోసమేరా నేను ఇంతవరకు లాయరి వృత్తిని ఎంచుకున్నాను. ధర్మదేవతకు దత్తపుత్రుని, నీలాంటి దొంగ నా కొడుకులకి దొంగ మగుణ్ణి.
ఒరే కుర్రలాయర్, నల్ల కోటు వేసుకున్నంత మాత్రాన న్యాయం కోసం పోరాటం అనుకోవటం అవివేకంరా.
అబద్ధపు సాక్ష్యాలతో అవినీతులతో కూరుకుపోయిన లాయర్లు ఇంతవరకు చూసి ఉంటావురా నువ్వు.
కానీ ఈ భైరవుడితో పగ పెంచుకుంటున్నావురా.
నీలాంటి దోపిడి దొంగలు, కిరాయంతకులు న్యాయదేవతను నడిబజార్లో వ్యవస్థను చేసి అవస్థ పెడుతుంటే చూస్తూ ఊరుకోడ్రు అశోక్. మిమ్మల్ని నిలువున దయించి వేస్తాడు.
హే, అంతటి మొనగాడివా? అయితే రారా ఈ భైరవుడి చేతిలో సర్దుకొని తల నరికేస్తా.
శబాస్! ముచ్చటగా ఇక ముచ్చట పడ్డావు రాక నిన్ను పిచ్చి కొట్ట కొట్టుందని నిద్ర రా రా కొడుకరా.
కాలు కదిపేలా ఈ రివాల్వర్లోని బుల్లెట్లు నీ గుండెల్లోకి సరాసరి దూసుకుపోతాయి భైరవా.
పృథ్వీ, ఆ నగల వ్యాపారిని హత్య చేసి అవద్రలుగా చేసిన ఆ ఈ భైరవుడు మనిషి.
అరే బచ్చే కళ్ళారా, ఇప్పుడు మీ ఇద్దరిద్దరు నరికి పండుగుతారా?
రే భైరవా, కొండ గుహల్లో చీకటి మాటున ఉంటూ అమాయకులపై దాడి చేస్తూ వాళ్ళ ఆస్తుల్ని వాళ్ళ మాన ప్రాణాల్ని దోచుకుంటున్న నువ్వు మాలాంటి మగధీరుల్ని మట్టు పెట్టేది. మర్యాదగా లొంగిపో.
చూసేవా భైరవా, తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా చట్టం ముందు తల వంచక తప్పదు.
నోరు ముయ్యండి రా కంతిరి నా కొడకల్లారా. ఈ భైరవుడు పట్టుకోవాలంటే మీకు సరిపోదురా.
రే భైరవా, పట్టుకోవటం కాదురా, నీ పెడరెక్కలు విరిచి నడి రోడ్డు మీద పిచ్చి కుక్కను కొట్టుకుంటూ ఈడ్చుకు వెళ్తానురా. చట్టానికి ఉన్న సత్తా ఏమిటో, ఈ పోలీస్ పృథ్వీ చేతిలో ఉన్న లాఠీకి పవర్ ఏమిటో రుచి చూపిస్తానురా.
ఒరే పృథ్వీ, ఈ భైరవుని బంధించాలని ముచ్చట పెడుతున్నావా? మట్టిలో కలిసిపోతావురా.
రే భైరవా, ఈ పృథ్వీ పౌరుష ప్రతాపాలు లేని పిరికి బంద కాదురా. కరుడు కట్టిన రాక్షసుల్ని, రక్తం తాగే కషాయాల్ని రేపనేది లేకుండా చేసిన మగధీరుడురా ఈ పోలీస్ పృథ్వీ.
పృథ్వీ, ఇంకా వీరితో మాట్లాంటే అరెస్ట్ చేసే లోపల పడిన కొడుకు నిన్నే.
కమాన్ భైరవా, కమాన్.